Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Kakinada Janasena MP అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఉదయ్ ఇంటికి జన సైనికులు క్యూ కట్టారు. కాకినాడ అశోక్ నగర్లోని నేన్సీ వీధి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన Janasena కార్యకర్తల సందడితో హోరెత్తింది. ఎంపీ ఎన్నికల్లో ఉదయ్ అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. కాకినాడ ప్రజలందరూ Janasena వైపు చూస్తున్నారని Janasena కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉదయ్కు Janasena అభిమానులు పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో సత్కరించారు. Janasena అధినేత ఎంతో నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చారని, జీవితాంతం Pawan Kalyan గుర్తుపెట్టుకుంటానని ఉదయ్ చెప్పారు. తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని అన్నారు. Pawan Kalyan ఆశీస్సులతో జనసేనల అండదండలతో అఖండ మెజార్టీ సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెలాఖరులో janasenani pawan kalyan వారాహి పర్యటన కాకినాడ జిల్లాలో ఉంటుందని చెప్పారు. Janasena కార్యకర్తలందరినీ కలుపుకుని జనసేనాని పర్యటన విజయవంతం చేస్తామని తెలిపారు ఉదయ్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.